చూపులు కలిసిన శుభవేళ ఎపిసోడ్ 15. అమ్మయ్య అనుకొని డ్రెస్ వేసుకొని అప్పుడు బయటకొచ్చింది సంధ్య. ఇక తను వచ్చాక అప్పుడు అయాన్ కూడా ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళాడు. ఆ కవర్లోనే స్టిక్కర్ కాటుక లాంటివి ఉండటంతో అద్దం ముందు నిలబడి ఫాస్ట్ ఫాస్ట్గా ఫ్రెష్ అయిపోయి అక్కడి నుంచి బయటకొచ్చేసింది. అప్పటికే అక్కడ అందరూ హాల్లో కూర్చొని కనిపించడంతో కొంచెం మొహమాటంగానే వెళ్ళింది అక్కడికి. రామ్మ వచ్చి కూర్చో అన్నారు ప్రకాష్ కోడలి వైపు చూస్తూ. ఐరా పక్కన కూర్చుంది సంధ్య. గుడ్ మార్నింగ్ వదినా నవ్వుతూ విష్ చేశారు మోక్ష ఐరా ఇద్దరు. గుడ్ మార్నింగ్ నవ్వుతూ తిరిగి వాళ్ళని విష్ చేసింది. అయాన్ ఏం చేస్తున్నాడు అడిగారు కామాక్షి కోడలి వైపు చూస్తూ. ఆయన ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు అంది సంధ్య. ఒక 10 మినిట్స్కి కిందకి వచ్చాడు అయాన్. అయాన్ వచ్చాక అప్పుడు అందరూ టిఫిన్ తినడానికి లేచారు. వదినారా అంటూ మోక్ష ఐరా ఇద్దరూ తన చేయి పట్టుకుని ముందుకి తీసుకుని వెళ్ళారు. ఇక టిఫిన్ తినడం అయిపోయాక అయాన్ అందరి వైపు చూస్తూ, అది నేను నా భార్యను తీసుకొని నా ఇంటికి వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నాడు ఎలాంటి భావం లేకుండా. కానీ అన్నయ్య, నువ్వు వదిన ఇక్కడే ఉండిపోవచ్చు కదా అడిగింది ఐరా అన్నయ్య వైపు చూస్తూ. అయినా నేను వెళ్ళాలి అనుకుంటున్నాను అన్నాడు అయాన్ నిర్మొహమాటంగా. అయాన్, మేము ఒకసారి నీతో మాట్లాడాలి అనుకుంటున్నాము అంటూ అయాన్ తల్లిదండ్రులిద్దరూ తనని తీసుకొని రూమ్లోకి నడిచారు. చెప్పండి, ఏంటి, ఏం తెలుసుకోవాలి మీరు? నాన్న, మాకెందుకో సంధ్య ఆ తప్పు చేయలేదు అనిపిస్తుంది అన్నారు కామాక్షి కొడుకు వైపు చూస్తూ. అంటే ఏంటి, సీసీటీవీ ఫుటేజ్ మీకు అబద్ధం చెప్తుంది అంటారా, లేదంటే చూసిన జనాలు అబద్ధం చెప్తున్నారు అంటారా అడిగాడు అయాన్ సీరియస్గా. అది ఏదో తప్పు జరిగింది అనిపిస్తుంది నాన్న. అమ్మాయిని చూస్తే తనొక మనిషి ప్రాణం తీయగలదు అని మాకు అనిపించట్లేదు అన్నారు ప్రకాష్. హో, అయితే ఇప్పుడు మీరు అప్పుడే విహాన్ని మర్చిపోయారా? వాడు నా తమ్ముడు నాన్న. అమ్మ కడుపులో ఉన్నప్పటి నుంచి వాడు నేను కలిసి పెరిగాము. మీరు వాడిని మర్చిపోవచ్చు, కానీ నా ఊపిరి ఆగిపోయే వరకు నేను వాడిని మర్చిపోలేను. సంధ్య దీనికి జీవితాంతం శిక్ష అనుభవించి తీరాల్సిందే. కనీసం ఒక మనిషి ప్రాణం తీసేశాను అన్న గిల్టీనెస్ కూడా తనలో నేనెప్పుడూ చూడలేదు. అలాంటి దాని గురించి మీరు ఆలోచిస్తున్నారా అడిగాడు అయాన్.
Ayaan, why don't you understand? నిజంగా ఆ తప్పు తను చేసిందో లేదో మనం కనిపెడదాం నాన్న. అంతేకాని తొందరపాటులో ఏ నిర్ణయం తీసుకోకూడదు. ఒక్కొక్కసారి దానికి మూల్యం మనం జీవితాంతం చెల్లించాల్సి వస్తుంది అన్నారు ప్రకాష్. తప్పు చేశాను. ఆ రోజు దీని ఫ్రెండ్ని చంపేసి ఉంటే ఈరోజు ఈ డిస్కషన్ వచ్చేది కాదు కదా అడిగాడు అయాన్. నువ్వు అలా చేయగలవు అని నువ్వు అనుకుంటున్నావా? సూటిగా కొడుకుని ప్రశ్నించాడు ప్రకాష్. చంపలేను, అందుకే కదా జీవితాంతం నరకమిద్దామని కదా పెళ్లి చేసుకున్నాను అంటూ ఒక 2 నిమిషాలు మౌనంగా ఉండిపోయాడు అయాన్. తిరిగి ఆ మౌనాన్ని అయానే ఖండిస్తూ, నేను ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నాను మమ్మీ, డాడీ, నేను ఇప్పుడే దాన్ని తీసుకొని నా ఇంటికి వెళ్ళిపోతాను అంటూ మరొక మాటకి ఆస్కారం లేకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. ఏవండి, నాకు భయంగా ఉంది సంధ్య గురించి. నాకెందుకో తనని చూసిన తర్వాత బలంగా అనిపిస్తుంది విహాన్ చావుకి తనకి ఎలాంటి సంబంధం లేదు అని. కానీ అది వినిపించుకునే స్టేజ్లో లేడు అయాన్. నాకేం చేయాలో కూడా అర్థం కావట్లేదండి అన్నారు కామాక్షి భర్త వైపు చూస్తూ. నేను ఒకసారి ప్రణవ్ ద్వారా ఎంక్వైరీ చేయిస్తాను, నువ్వు కంగారు పడకు కామాక్షి. వాడు ఆ పిల్లని అంతలా టార్చర్ చేయలేడు. ఎందుకంటే వాడు ఆ పిల్లని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాడు. నీకు అయాన్ గురించి బాగా తెలుసు. వాడికి కోపం ఎంత అయితే ఉందో దానికి 100 రెట్లు ప్రేమ కూడా ఉంటుంది. నిన్నే చూడు, తనకేదో శిక్ష వేయాలి అనుకుని తను ఉపవాసం దించాల్సిన టైంకి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ గంటలో వాడే తిరిగి వచ్చాడు. ఆ విషయం బట్టే నీకు అర్థమవ్వాలి నీ కొడుకు తనని ఎంతలా ప్రేమిస్తున్నాడు అనేది. నిజమే అండి, వాడికి సంధ్య అంటే ప్రాణం అంది ఆవిడ. సరే, ఇక నేను వెళ్తాను, నాకు ఆఫీస్కి టైం అవుతుంది అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు అతను. ఇక్కడ బయటికి వచ్చిన అయాన్ భార్య వైపు చూస్తూ, పద మనం మన ఇంటికి వెళ్దాం అంటూ భార్య చెయ్యి పట్టుకుని ముందుకి అడుగులు వేశాడు. సంధ్య అయాన్ వెనకే భయంగా నడుస్తుంది. అయాన్ గారు, అత్తయ్య మావయ్య వచ్చాక వాళ్ళకి చెప్పేసి వెళ్దాం. అవసరం లేదు, నేను ఆల్రెడీ చెప్పాను, సరిపోతుంది అంటూ మరొక మాటకి ఆస్కారం లేకుండా తనని కారెక్కించి అక్కడి నుంచి తీసుకుని వెళ్ళాడు. బయటికి వచ్చిన ప్రకాష్కి సంధ్య కానీ అయాన్ కానీ కనిపించకపోవడంతో కూతురి వైపు చూస్తూ, అమ్మా మోక్ష, అయాన్ అన్నయ్య వదిన ఎక్కడా అడిగారు చుట్టూ చూస్తూ.
అన్నయ్య వదినని తీసుకొని ఇప్పుడే 5 మినిట్స్ ముందే వెళ్ళిపోయాడు డాడీ అంది మోక్ష. అప్పుడే తీసుకొని వెళ్ళిపోయాడా అనుకుంటూ ఇక చేసేదేం లేక ఆఫీస్కి వెళ్ళిపోయాడు ప్రకాష్. ఇక్కడ ఒక అరగంట ట్రావెల్ చేసిన తర్వాత ఒక పెద్ద డ్యూప్లెక్స్ హౌస్ ముందు కార్ ఆపాడు అయాన్. దిగు అంటూ కార్ అన్లాక్ చేశాడు. దిగి ఆ ఇంటి వైపు చూస్తూ ఉంది. ఏంటి అలా చూస్తున్నావు, పదా అంటూ తన చెయ్యి పట్టుకొని అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంట్లో ఈ రోజు నుంచి నువ్వు నేను మాత్రమే ఉంటాము. సో మనకెంత కావాలి అంటే అంత టార్చర్ పెట్టుకోవచ్చు. నువ్వు అరిచినా గీ పెట్టినా మూడో మనిషికి తెలీదు. సో నాకు ఈరోజు ఆఫీస్కి కూడా వెళ్ళాలని లేదు. అందుకే నైట్ ఎలాగో నిన్ను పూర్తిగా దోచుకున్నాను అంటున్నావు కదా, ఇప్పుడు కూడా ఇంకొకసారి దోచుకోనా? రాత్రి నేను దోచుకున్నప్పుడు నువ్వు కాన్షియస్లో లేవు, కానీ ఇప్పుడు నువ్వు పూర్తిగా స్పృహలో ఉన్నావు కదా, సో నువ్వు కూడా ఎంజాయ్ చేస్తావు అన్నాడు అరనవ్వుతో. ఆ మాటకి సంధ్య అయాన్ వైపు భయంగా చూస్తూ, ప్లీజ్ నన్ను వదిలేయండి, అసలు నేనేం తప్పు చేశాను చెప్పండి, ఇంకా నాకు మీ టార్చర్ భరించే ఓపిక లేదు అంది సంధ్య ఏడుస్తూ. ఏంటి టార్చర్ భరించే ఓపిక లేదా? అదేంటి ఇంకా కనీసం టార్చర్ స్టార్ట్ అవ్వకముందే ఆ మాట అనేస్తున్నావు, తప్పు కదా. అయినా నేను నిన్ను టార్చర్ చేయాలి అని గట్టిగా డిసైడ్ అయిపోయాను. ఎంతలా టార్చర్ చేయాలి అంటే ఎవరైనా నాకు డాక్టరేట్ ఇవ్వాలి, నిన్ను టార్చర్ చేయడంలో నేను డాక్టరేట్ పొందాను అన్న ఆనందం నాకు రావాలి. అలా రావాలి అంటే దానికోసం మనం చాలా కష్టపడాలి అన్నాడు అయాన్. అయినా మీకు నా మీద అంత ద్వేషం, పగ, కోపం ఉన్నప్పుడు మీరు నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు? చంపేయొచ్చు కదా అడిగింది సంధ్య. నైస్ క్వశ్చన్ డార్లింగ్, నిన్ను చంపేయొచ్చు, కాకపోతే నిన్ను చంపేస్తే నువ్వు ఒక్కసారి మాత్రమే చచ్చిపోతావు. అదే నిన్ను పెళ్లి చేసుకుంటే నీకు లైఫ్ లాంగ్ టార్చర్ ఇవ్వచ్చు కదా, అదే ఉద్దేశంతో నిన్ను పెళ్లి చేసుకున్నాను అన్నాడు అయాన్. ఆ మాటకి ఏడుస్తూ అక్కడే మోకాళ్ళ మీద కూర్చుండిపోయింది సంధ్య. అలా ఏడుస్తూ ఉంటే అయాన్ మనసులో ఎక్కడో ఒక మూల ప్రాణం చివుక్కుమంటున్నా కూడా అలా రాయిలా ఉండిపోయాడు. కొంతసేపటికి, నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఈ ఇంట్లో పని మనిషి అంటూ ఎవ్వరు ఉండరు, నీ పనులు ఇంటి పనులు అన్నీ నువ్వే చేయాలి, అది నీకు ఒక బేసిక్ పని లాంటిది. ఇంత పెద్ద ఇంటిని రోజు నువ్వే శుభ్రం చేయాలి, నా అవసరాలు తీర్చాలి, వంట చేయాలి. ఇందులో ఏదైనా ఆర్డర్ మిస్ అయినా లేదంటే నువ్వు చేసే పని నాకు నచ్చకపోయినా అప్పుడు చెప్తా ఈ అయాన్ రాథోడ్ అంటే ఏంటో అంటూ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు అయాన్. చాలాసేపటి వరకు ఏడుస్తూ అక్కడే ఉండిపోయింది సంధ్య. కొంతసేపటికి ఆ కన్నీళ్ళు ఇంకా ఇంకిపోవడంతో ఫేస్ వాష్ చేసుకొని కిచెన్లోకి వెళ్ళింది. అక్కడ అన్ని వంట సామాన్లు, కాయగూరలు, పళ్ళు అన్నీ ఉండటంతో ఏవి ఎక్కడున్నాయో ఒకసారి చూసుకుంది. ఇంతలో భాగ్య నుంచి కాల్ రావడంతో ముందు తనని తాను కూల్ చేసుకొని ఫోన్ లిఫ్ట్ చేసింది. Hello mummy, good morning. Good morning తల్లి. నిన్న మీ ఫస్ట్ నైట్ అయింది అని మీ అత్తగారు చెప్పారు. అంతా సవ్యంగానే జరిగింది కదమ్మా అడిగింది భాగ్య. ఆ అమ్మా, అంతా ఓకే అంది సంధ్య. పోనీలే తల్లి, మంచి మాట చెప్పావు. ఇంతకీ ఇప్పుడేం చేస్తున్నా, ఎక్కడున్నా? అది మీ అల్లుడు అక్కడ అందరితో పాటు ఉంటే ప్రైవసీ ఉండదు అని నన్ను తీసుకొని వేరే ఇంటికి వచ్చేశారు. ఇదిగో ఇందాకే వచ్చాం. ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను ఇంట్లో కూర్చున్నాను అంతే అంది సంధ్య. అవునా, పోనీలే తల్లి, అల్లుడు గారు నీతో బాగానే ఉంటున్నారు కదా అడిగింది భాగ్య. ఆ మాటకి నోటి చివరి వరకు వచ్చింది. తన బాధ మొత్తం తల్లి ముందు బయట పెడదాము అని దాన్ని గొంతు దగ్గరే నొక్కి పెట్టేస్తూ పైకి మాత్రం నవ్వుతూ, ఆ అమ్మ, మీ అల్లుడికి నేనంటే ప్రాణం, నన్ను చాలా బాగా చూసుకుంటున్నాడు. చెప్పాను కదా నన్ను కనీసం కాలు కూడా కింద పెట్టనివ్వడం లేదు అని. మళ్ళీ నువ్వు నన్ను ఇలా అడగడంలో అర్థం లేదు మమ్మీ అంది సంధ్య. పోనీలే తల్లి, ఏ జన్మలో ఏ అదృష్టం చేసుకున్నావో ఇంత మంచి భర్త నిన్ను కంటికి రెప్పలా చూసుకునే అత్తమామలు నీకు దొరికారు అంటూ కొంచెం సేపు కూతురితో మాట్లాడి కాల్ కట్ చేసేసింది ఆవిడ. పుణ్యం కాదు మమ్మీ, ఏదో జన్మలో పాపం చేశాను, అందుకే ఇప్పుడు ఇంత నరకం అనుభవిస్తున్నాను అనుకుంటూ బాధపడుతూ ఉంది సంధ్య. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను. Bye bye.